బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. కవిత నివాసంలో మూడు గంటలుగా ఈడీ, IT సోదాలు కొనసాగుతున్నాయి. సోదాలు నిర్వహిస్తున్నారు పది మంది అధికారులు. కవితతో పాటు ఆమె సిబ్బంది ఫోన్లను కూడా సీజ్ చేశారు అధికారులు. లిక్కర్ స్కామ్ కు సంబంధించి కవిత స్టేట్మెంట్ రికార్డ్ చేశారు అధికారులు. కవిత నివాసానికి చేరుకున్నారు ముగ్గురు న్యాయవాదులు. ఈడీ సోదాలపై కవిత తరపు న్యాయవాదులు అభ్యంతరం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. సుప్రీం సుప్రీంకోర్టులో విచారణ పెండింగ్లో ఉన్న ఈడీ పట్టించుకోదంటూ కూడా ప్రశ్నను సంధించినట్టుగా తెలుస్తోంది. ఇక కోర్స్ ఇన్ఫాక్ట్ కేసు కోర్టులో ఉండగా సడన్ గా ఈ సోదాలేంటి అంటూ కూడా ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. దీంతో పాటు తీర్పు వచ్చే వరకు ఎలాంటి చర్యలు ఉండవని చెప్పారు. కవిత పిటిషన్పై నెల పంతొమ్మిదిన విచారించబోతోంది సుప్రీంకోర్టు. సుప్రీం ఆదేశాలకు ఈడీ కట్టుబడి ఉంటుందని చెప్పి భావిస్తున్నామంటూ కూడా కవిత తరపు న్యాయవాదులు చెప్తున్నారు. ఇంతకీ కవిత తరపు న్యాయవాదులు ఇంకా ఏమన్నారు ఇప్పుడు చూద్దాం.
సమనింగ్ చేయరాదు. సమనింగ్ సమనింగ్ అసలు ఒక ఉమెన్ వాళ్ళ ఇంటి దగ్గర విచారించాలా లేకుంటే వాళ్ళ ఈడీ ఆఫీస్ విచారించాలా మీద కేసు నడుస్తుంది. ఇప్పుడు ఆ కేసు నైన్టీన్త్ నాడు ఇప్పుడు పోస్ట్ అయింది. కాబట్టి వాళ్ళు సర్చ్ టెక్నికల్గా సర్చ్కు స్టే లేకపోవచ్చు, సర్చ్ చేసుకుంటే చేసుకోవచ్చు. But beside except search they cannot take anything.
ఒక గందరగోళం అనేది జరుగుతుంది. ఈడీ, IT రెండు జాయింట్ గా ఆపరేషన్ సర్చెస్ అనేది జరుపుతున్నాయని.
మీకు తెలుసు కదా, ఈడీ IT ఎవరు వచ్చినా కూడా రానియరు.
అన్న లోగోలు కొంచెం డౌన్ చేయండి అన్న.
మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పుడు వచ్చింది మాత్రం ఓన్లీ ఈడీ IT కాదు.
కొంచెం అన్న కొంచెం లోగోలు డౌన్ చేయండి.
కానీ ఇవాళ సుప్రీంకోర్టులో జరిగిన సందర్భంలో సర్చెస్ అన్నది జరుపుకుంటామని ఈడీ కోర్టుకు సమాచారం ఇచ్చింది అని.
అట్లా అటువంటి ఎన్ని సమాచారం లేదు. వాళ్ళు ఏం చెప్పినారంటే ఇంతకుముందు కోర్సు స్టెప్ తీసుకోరా అన్న ప్రొటెక్షన్ ఈ రోజు వరకు ఉంది, ఈ రోజు అయిపోతుందంటే కోర్టు చెప్పింది మేము నైన్టీన్త్ నాడు ఈ మ్యాటర్స్ వినబోతున్నాం కాబట్టి నైన్టీన్త్ వరకు మీరు వేచి వేచాల్సి
కానీ కోర్టులో పెండింగ్ లో ఉన్నప్పుడు మరి ఈ రకమైనటువంటి సర్చెస్ చేయొచ్చా అసలు?
కోర్టులో సర్చెస్ చేయొచ్చు అండి. సర్చెస్కు ఒక విధంగా సర్చెస్కు స్టే అనేది నార్మల్గా ఇవ్వరు. ఈ కేసులో ఏమైందంటే కవిత గారిని ఇంటి దగ్గర విచారణ చేయన్నా ఈడీ ఆఫీస్ విచారణ చేయన్నా అనే ఆ ఒక ఇష్యూ మీద పెండింగ్ ఉంది. అది పెండింగ్ అయిపోయే వరకు కవిత గారిని వాళ్ళ ఆఫీసు సమరింగ్ కానీ చేయరాదు, అరెస్ట్ కూడా చేయరాదు. వాళ్ళు కోర్సు యాక్షన్ తీసుకోమంటే అరెస్ట్ కూడా చేయరాదు. కాబట్టి సర్చ్ చేసుకుంటే ఒక విధంగా చేసుకోవచ్చేమో. సర్చ్ కాకుండా ఇంకా వేరే యాక్షన్ తీసుకున్నా that amounts to the contempt of the Supreme Court.
Court
And our E D advocate advocate on record in the Supreme Court Kavitha advocate on record ఎవరైతున్నారో she is also sending letter to the E D.
Kavitha ఇంట్లోకి ఈడీ వచ్చిన తర్వాత ఒక విస్తృతమైన ప్రచారం అన్నది జరుగుతోంది.
కనీసం ఎవరి ఎవరి సూపర్వైజింగ్ లో జరుగుతుందన్న అంశాన్ని చెప్పారా అడ్వకేట్ టీమ్ కి?
కవితను అరెస్టు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్న ప్రచారం విస్తృతంగా జరుగుతోంది.
లైక్ సంజయ్ సింగ్ ని మొన్న అరెస్ట్ చేశారు ఆప్ ఎంపీ. సో అట్లనే సేమ్ జాయింట్ డైరెక్టర్స్ వచ్చారు, చెప్తున్నారు, అట్లా ఛాన్సెస్ ఉంటాయా?
మీకేమైనా సమాచారం ఉండొచ్చు కానీ మాకేం సమాచారం లేదు.
సంజయ్ సింగ్ అరెస్ట్ అయ్యారండి.
మేము మేము గట్టిగా బిలీవ్ చేస్తున్నాము, E D is a body which is bound by Supreme Court order, Supreme Court undertaking given to Supreme Court. కాబట్టి మేము విశ్వసిస్తున్నాము ఈడీ అనేది సుప్రీంకోర్టు ఇచ్చిన అండర్టేకింగ్ ప్రకారమే నడుచుకుంటుందని. ఆ రాజ్యాంగబద్ధమైన సుప్రీంకోర్టులో అండర్టేకింగ్ ఇచ్చిన ప్రకారం నడుచుకోకుంటే సుప్రీంకోర్టు డెఫినెట్లీ వాళ్ళ యొక్క విశేష అధికారులు ఇచ్చి ఏమైనా యాక్షన్ ఈడీ మీద తీసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు E D will not dare to take any steps contrary to Supreme Court undertaking given in the Supreme Court.
ఏమని అండర్టేక్ ఇచ్చిందండి ఈడీ?
యాజ్ పర్ మీరు లీగల్ యాజ్ పర్ మీరు లీగల్ టీమ్ యాజ్ పర్ మీరు లీగల్ టీమ్ మీకు ఏమైనా
ఈడీ
మీకు అందరికీ తెలుసు, మీరు కూడా ఇంతకుముందు పత్రికల్లో ఇచ్చారు, టీవీలో ఇచ్చారు, కోయర్సివ్ యాక్షన్ తీసుకోరాదు kavitha గారికి అని ఒక అండర్టేకింగ్ ఇచ్చినారు.
సమాచారం స్పెసిఫిక్గా ఇచ్చారా?
We will not take any coercive action until it is disposed of.
sir sir ఒకటి ఒక
కొంచెం జరుపు, కొంచెం వెనక్కి రా.
ఇప్పుడే నేను వచ్చాను, విషయం తెలిసిన తర్వాత మాట్లాడతాను.
ఓ ఓ కొద్దిగా బ్యాక్ రా, నువ్వు ముఖం మీద పెడతారు.
ఆగా ఆగా ఆగా
ఈడీ విచారణ ఉంది కదా, ఈడీ కేసు సంబంధించింది సుప్రీంకోర్టులో ఉంది. భరత్ గారు కొంచెం బ్యాక్ రా,
ఇప్పుడు ఏమీ మాట్లాడలేను నేను. నేను మీ నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కోర్టులో కేసు పెండింగ్ ఉన్నది. తర్వాత కోర్టులో ఈడీ అండర్టేకింగ్ ఇచ్చింది.
ఫోన్ తీయనా ఫోన్ తీయనా అరే ఫోన్ తీయనా?
కోర్టు హీరింగ్ అయ్యే వరకు కూడా మేము ఏ రకమైన
ఎవరికి ఇచ్చేయచ్చు కదా.
కోయర్సివ్ స్టెప్స్ తీసుకోమని అండర్టేకింగ్ ఇచ్చింది. అది ఉన్న తర్వాత కూడా ఇవాళ ఈడీ అధికారులు ఇక్కడికి వచ్చినారని అంటే విషయం ఏందో తెలుసుకోకుండా మీ ముందు నేను మాట్లాడలేను.
అంటే ఈ ఈడీ అధికారులు వచ్చే విషయం ముందు మీకు తెలుసా?
ఇంత ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేను.
ముందు తెలుసా అసలు?
ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేను. నాకేం తెలుస్తుందండి?
మరి మీరు ప- పత్రాలు కూడా ఇలా కాదు, డాక్యుమెంట్లు కూడా పట్టుకొచ్చారు కదా, తెలిసే కదా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నాకు I have limitation. నేను ఏది పడితే అది మాట్లాడేదానికి ఇది పొలిటికల్ ఇష్యూ కాదు.
కానీ not to take coercive step Bharat గారు, భరత్ గారు not to take
ఇది
ED అధికారులు ఏమైనా అడిగారా డాక్యుమెంట్స్?
coercive steps అన్నారు కానీ సర్చెస్ అన్నది చేయలేము అనేటువంటి విషయం ఏం లేదుగా.
ఇవన్నీ కోర్టు ఆర్డర్స్.
అన్న ఫోన్ తీయన ముందర
నా కేసుకు సంబంధించి లీవ్ గ్రాంట్ అయింది వేసిన కేసులో వాళ్ళు అండర్టేకింగ్ ఇచ్చినారు.
బ్రో.
ఇచ్చిన అండర్టేకింగ్ని కాదని వాళ్ళు ఏమైనా చేయబోతున్నారా ఏంటి అనేది వాళ్ళని కలిస్తే కానీ నాకు తెలియదు. నాకు కలిసిన తర్వాత నేను మీతో వివరంగా మాట్లాడతాను. Right, thank you.
Right, అది kavitha తరపు న్యాయవాదులు చెప్తుంది. ముఖ్యంగా ఈడీ అధికారుని కలవాలి, కలిసిన తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాలకు సంబంధించి డిస్కషన్ చేయాలి, ఆ తర్వాతే పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇటు kavitha తరపు న్యాయవాదులు చెప్తున్నారు. అట్ the same time వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే E D bounds to Supreme Court order, అంటే సుప్రీంకోర్టు ఆదేశాలకు ఈడీ కట్టుబడి ఉంటుందని చెప్పి భావిస్తున్నామంటూ కూడా ఇటు kavitha తరపు న్యాయవాదులు చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి దివ్య అప్డేట్స్ అందించేందుకు లైవ్లో జాయిన్ అవుతున్నారు. దివ్య, ప్రస్తుతం kavitha ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉంది?
ఎస్ సచిన్, ప్రస్తుతానికైతే లిక్కర్ స్కామ్లో kavitha ఇంటికి ఈడీ సోదాలు జరుగుతున్నాయి ఇంట్లో. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఈ kavithaకు సంబంధించి అడ్వకేట్స్ కూడా ఆ ఇంటి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ వాళ్ళని ఈ పూర్తిగా దర్యాప్తు మొత్తం అయిపోయాకే లోపలికి అలౌ చేస్తాము, అప్పటిదాకా మేము లోపలికి ఎవరిని రానియమంటూ కూడా గేట్లన్నీ క్లోజ్ చేసి ప్రస్తుతానికైతే అక్కడ మొత్తం కూడా బందోబస్తు అయితే చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఈడీ మొత్తం ఆరు మంది, అంటే ఏదైతే సుప్రీంకోర్టులో కేసు వాయిదా
రైట్, ఒక్కసారి kavitha ఇంటిని చూపిస్తూ ప్యాన్ షాట్ ఒకసారి చూపించే ప్రయత్నం చేయరా? ఎస్, ఒకసారి ఆ ఇంటిని చూపించే ప్రయత్నం చేయండి దివ్య, అక్కడ పరిస్థితి ఏంటి అనేది.
ఒక్కసారి మీరు చూసుకోవచ్చు, ఇది ఈ కవిత ఇంటికి వెళ్ళే దారి అనమాట, Banjara Hills road number three. ఈ ఒక్కసారి మీరు అక్కడ చూసుకోవచ్చు, చాలా వెహికల్స్ కావచ్చు, లేకపోతే చాలా మంది కొంతమంది ఆమె పార్టీ కార్యకర్తలు, అభిమానులు కూడా అక్కడికి వచ్చారు. అయితే లోపలికి మాత్రం ఎవరిని కూడా, అంటే లీగల్ టీం ఎవరైతే ఉన్నారో కవిత లీగల్ టీం వాళ్ళని కూడా లోపలికి అయితే అలౌ చేయట్లేదు ప్రస్తుతానికి. ఈ మొత్తం కూడా దర్యాప్తు పూర్తయిన తరువాతే ఏ వాళ్ళని లోపలికి అలౌ చేసేటట్టు, అంటే అలౌ చేస్తామని కూడా అధికారులు లోపల నుంచి చెప్తున్నారు. అయితే ఒక్కసారి మీరు చూసుకోవచ్చు, అంటే ఏదైతే సుప్రీంకోర్టులో ఏదైతే సుప్రీంకోర్టులో వాయిదా ప్రకటించిన పది నిమిషాల్లోనే ఈడీ మొత్తం ఆరు మంది కూడా వచ్చి ఇక్కడ సోదాలు చేపట్టారు.
Right Divya, yes yes continue continue Divya.
ఓ దీనికి సంబంధించి కూడా ఎప్పుడైతే ఆరు మంది ఈడీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ మొత్తం ఒకసారి మీరు చూసుకోవచ్చు, గేట్ దగ్గర కూడా ఎవరిని రానివ్వట్లేదు. ప్రస్తుతానికి లోపలికైతే ఎవరిని రానివ్వట్లేదు. కొంతమంది కార్యకర్తలు కావచ్చు, వాళ్ళు అభిమానులు కావచ్చు, ఒకసారి మీరు చూసుకోవచ్చు. అలాగే మీడియాకు సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది కూడా ఇక్కడే ఉన్నారు. ప్రస్తుతానికైతే లోపల ఈడీ సోదాలు అయితే జరుగుతున్నాయి. మొత్తం మీద ఇప్పటికే మూడు గంటలు అవుతుంది, ఇంకా ఎలాంటి ఈ విషయం అయితే బయటికి రాలేదని చెప్పుకోవచ్చు సచి.
దివ్య, ముఖ్యంగా అక్కడ కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలి వస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో సెక్యూరిటీ ఎలా ఉంది? వాళ్ళు ఏమైనా రిస్ట్రిక్ట్ చేయడానికి పోలీసులు భారీ సంఖ్యలో మోహరించినట్టుగా తెలుసు, వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయడానికి ఇన్ఫాక్ట్ సో అక్కడ బందోబస్తు ఎలా ఉంది?
అంటే మొత్తానికైతే ఫస్ట్ కార్యకర్తలు వచ్చిన తర్వాత అంటే ఎవరిని లోపలికి రానివ్వడం అని రానివ్వకపోయేసరికల్లా అందరు కూడా ఎక్కడికక్కడికి వెళ్ళిపోయారు. ప్రస్తుతానికైతే సెక్యూరిటీ వాళ్ళు లోపలికి ఎవరిని రానివ్వట్లేదు. అటు వాళ్ళ కవిత యొక్క లీగల్ టీమ్ని కూడా వాళ్ళు లోపలికి రానిస్తలేరని చెప్పుకోవచ్చు. అయితే ఏ మొత్తం మీద కూడా ప్రస్తుతానికైతే ఇంకా ఉత్కంఠనైతే ఎదురు చూడాలి. ఎందుకంటే అసలు ఏం జరుగుతుంది, ఎందుకంటే ఇటు కేసు వాయిదా పడిన వెంటనే పంతొమ్మిదో తారీఖున కేసు వాయిదా పడిన పది నిమిషాల్లోనే ఈడీ రావడం అనేది చాలా ఉత్కంఠంగా మారింది ఇక్కడ. ఇప్పటికే మూడు గంటల సమయం అవుతుంది లోపల విచారణ చేపట్టి, ఇప్పుడు దాకా ఎలాంటి న్యూస్ కూడా బయటికి రాలేదు. అసలు ఏం జరుగుతుంది లోపల అనే విషయాలు కూడా ఇంకా తెలియాల్సింది. వాళ్ళకి సంబంధించిన అడ్వకేట్స్ కూడా మీరు బయట చూడొచ్చు, వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఒక్కసారి మనం అడ్వకేట్ భరత్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
రైట్, అక్కడ అడ్వకేట్స్తో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది rtv. కవిత ఇంటి దగ్గర ప్రస్తుతం సిచ్యువేషన్ చూస్తున్నారు, చాలా ఉత్కంఠగా మారిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కరుగా అక్కడికి చేరుకుంటున్నారు. చేరుకొని అక్కడ ఈ ఇదే అంశానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కవిత ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే కవిత సన్నిహితులు కావచ్చు, వాళ్ళందరూ కూడా అక్కడికి చేరుకుంటున్న పరిస్థితి. ముఖ్యంగా లాయర్లు అక్కడికి చేరుకున్నారు. లాయర్లు అక్కడ చేరుకుని లోపల వాళ్ళతో అంటే అధికారులతో మాట్లాడే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వాళ్ళని లోపలికి అనుమతి వాళ్ళకి లోపలికి అనుమతి అనుమతి లేదు అన్నట్టుగా తెలుస్తోంది. అనుమతించడం లేదు అనుమతించడం లేదని చెప్పి తెలుస్తోంది. అయితే లాయర్లు చెబుతోంది ఒకటే, ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇదే కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు ఆదేశాలను ఆదేశాలకు ఈడీ కట్టుబడి ఉంటుందంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. సుప్రీం ఆదేశాల మేరకు కవితను అరెస్టు అలాగే వేరే చోటికి తరలించడం చేయలేరంటూ కూడా వాళ్ళు చెప్తున్నట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు కవిత ఇంట్లో రాత్రి వరకు దాడులు కొనసాగే అవకాశం ఉందనే మాట కూడా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఏం జరగచ్చు అనే ఒక ఉత్కంఠ కొనసాగుతోంది. కవిత నివాసంలో మూడు గంటలుగా ఈడీ IT సోదాలు కొనసాగుతున్నాయి. సోదాలు నిర్వహిస్తున్నారు పది మంది అధికారులు. కవితతో పాటు ఆమె సిబ్బంది ఫోన్లను కూడా సీజ్ చేసినట్టు తెలుస్తోంది అధికారులు. ఒకసారి మా ప్రతినిధి దివ్య దగ్గరికి వెళ్దాం. దివ్య, ప్రస్తుతం అక్కడ లాయర్లు ఏమంటున్నారు? ముఖ్యంగా ఎటువంటి పరిస్థితి ఉంది? ఒకవేళ ఈడీకి సంబంధించి yes yes continue continue Divya.
అసలు ఏంటిది లోపల అసలు ఏం జరుగుతుంది, అలాంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా మీ దాకా వచ్చిందా?
లోపల ఇన్ఫర్మేషన్ అంటే నేను పర్మిషన్ అడిగినాను కలవడానికి, లీగల్గా అసిస్ట్ చేయడానికి నా క్లయింట్కి. వారు పర్మిషన్ రెఫ్యూజ్ చేస్తూ సర్చ్లో సర్చ్ చేస్తూ ఉన్నాము. సర్చ్ అయిపోయిన తర్వాత we will consider. మేము పర్మిషన్ ఇవ్వాలి.
అంటే ఎలా చూస్తారు అంటే సుప్రీంకోర్టు ఆల్రెడీ వాయిదా నైన్టీన్త్ కేసింది, వెంటనే ఇక్కడికి వచ్చి సోదాలు చేయడం అనేది, ఈడీ సోదాలు చేయడం అనేది దీన్ని ఎలా చూడొచ్చు? అంటే ఇది లీగలేనా?
లీగల్ అని అంటే కోర్టు పర్మిషన్తో వచ్చినామని అంటున్నారు కాబట్టి తెలియదు. కోర్టు పర్మిషన్తో వచ్చినాము, సర్చ్ వారెంట్తో వచ్చినామని చెప్పినారు అనేది వెనికిడి. సో కలిస్తే కదా తెలిసేది. వాళ్ళు పర్మిషన్ ఇస్తే కలిస్తే నా క్లయింట్ అయినా కల కలవాలి, లేదు అని అంటే వాళ్ళ దగ్గర ఆఫీసర్స్నైనా కలిస్తే కానీ తెలుస్తుంది. అది తెలవకుండా ఏం మాట్లాడినా స్పెక్యులేషన్ అవుతుంది. నేను చేయను పని.
అంటే mlc kavitha గారు అంటే ఇంట్లోకి ఈడీ వచ్చే ముందైనా మీకు ఒకసారి ఒక కాల్ అయినా కానీ, లేకపోతే అసలు ఇది ఇలా జరుగుతుందంటే అరెస్ట్ వారెంట్ కావచ్చు, ఇంకేదైనా దానికి సంబంధించి.
తెలియదు తెలియదండి, తెలియదు తెలియదు ఇవ్వలేదు.
అయితే మొత్తానికైతే ఇంకా ఎమ్మెల్సీ కవితతో కానీ లోపలికి వెళ్ళి ఎవరితోనూ నేను మాట్లాడలేదు. ఇంకెవరైనా వచ్చి ఈ నాతో అంటే నేను లోపలికి వెళ్ళాకే దాని తర్వాతకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది నాకు తెలుస్తుంది. అసలు ప్రస్తుతానికైతే ఎలాంటి ఈ నాకు అంటే ఇన్ఫర్మేషన్ అయితే ప్రస్తుతానికి నాకు ఏం తెలియదు. ఖచ్చితంగా లోపలికి వెళ్ళాకే నేను చెప్పగలను అని చెప్తున్నారు.
దివ్య, ప్రస్తుతం అక్కడ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది? ఎందుకంటే సర్చ్ ఇంకా సోదాలు కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయన్న మాట వినిపిస్తోంది. రైట్ దివ్య, ప్రస్తుతం పరిస్థితి ఏంటి? అక్కడికి బీఆర్ఎస్ కి సంబంధించి కీలక నేతలు ఎవరైనా చేరుకుంటున్నారా? రైట్ రైట్ అది అక్కడ న్యాయవాదులు చెప్తోంది. కోర్టు పర్మిషన్తో అలాగే సెర్చ్ వారెంట్తోనూ వచ్చారు అన్నట్టు తెలుస్తోందంటూ కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఏం జరుగుతోంది అనేది మమ్మల్ని లోపలికి అనుమతిస్తే కనుక అప్పుడే మాకు తెలిసేది, అంతవరకు మాకు తెలిసే అవకాశం పూర్తి స్థాయిలో లేదు అంటూ కూడా కవిత తరపు లాయర్లు చెప్తున్నారు. సో ఒకసారి విజువల్స్ మీరు చూస్తున్నారు. కవిత ఇంటి దగ్గర ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అనేది మీరు చూడొచ్చు. ఒక ఉత్కంఠ కొనసాగుతోంది. ఎందుకంటే దాదాపు నాలుగైదు గంటలుగా ఈ సోదాలు జరుగుతున్నాయి. కవితతో పాటు కవిత భర్తను కూడా ఈడీ విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. పలు కీలకమైన డాక్యుమెంట్ని స్వాధీనం చేసుకున్నారు అనే మాట కూడా వినిపిస్తోంది. పలు కీలకమైన డాక్యుమెంట్స్ ని స్వాధీనం